బంగినపల్లి మామిడికాయలతో జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను అండి. రెండు కాయలు ముక్కలుగా తరుక్కున్నాను. దీనికి కావాల్సిందండి సేమ్యా, సగ్గుబియ్యం, బెల్లం. మూడు చెంచాల సగ్గుబియ్యం, సేమ్యా ఉడకబెట్టుకొని ఉంచానండి. ఒక గ్లాసుడు పాలు తీసుకున్నానండి, మీగడతో ఉన్నాయి అవి. ఈ గ్లాసులో పోసానండి. తీపి అయితే బాగానే ఉంది, కానీ సేమ్యాను సగ్గుబియ్యం వేసాక తగ్గుతుంది, అందువల్ల అప్పుడు బెల్లం కలుపుతాను. రెండిట్లో ఒక చెంచా సేమ్యా వేసానండి, సగ్గుబియ్యం కూడా వేసాను. సగ్గుబియ్యం సేమ్యా వేసాక స్వీట్ తగ్గిందండి, అందుకే బెల్లం వేసాను. ఐస్ క్యూబ్స్ వేస్తున్నానండి. పైన జీడిపప్పు, బాదం పప్పు వేస్తున్నాను. Thank you very much friends.